Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ముందుగా కలకడ విషయానికి వస్తే కలకడలో థర్డ్ క్వాలిటీ కాయలు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹200 Kalakada third quality. ఇక సెకండ్ క్వాలిటీ చేసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹200 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే కలకడలో 350 రూపాయల నుంచి 500 వరకు అయితే కలకడలో టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ₹350 to ₹500 first quality and top rates Kalakada. ఈ కలకడలో టాప్ రేట్లు చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ ఉంది. అది కూడా మూడు ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది 500లతో. ఇక కోలార్ విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు అన్ని కోలార్లో 400 నుంచి 500 వరకు అయితే పలుకుతున్నాయి. ₹400 to ₹500 first quality Kolar. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ₹550 super top. ఇక రెండు మార్కెట్ యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.